హలో అండి, welcome back to my channel. అందరి ఇంట్లో కనిపించే ఈ మొక్క గురించి అందరికీ తెలిసే ఉంటుంది. అదే వామాకు అంటారు కదండి. దీంతో bajjilu ప్రిపేర్ చేసుకుందాం.
దీనివల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. దీన్ని ఇంట్లో పెంచుకోవడం కూడా చాలా సులువు, చాలామంది ఇళ్లల్లో ఉంటాయి. లేదు అంటే చిన్న కొమ్మ నాటినా సరే మొత్తం ఆ కుండీలో మొత్తం అంతా కూడా అల్లికిపోయి చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఆకులను అయితే నేను కట్ చేసుకొని bajjilu రెడీ చేద్దామని చెప్పి నాకు కొన్ని ఆకులను అయితే తీసుకున్నాను. అయితే దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ ఆకులతో క్రిస్పీ క్రిస్పీగా అదేవిధంగా టేస్టీగా bajjilu ఎలా చేసుకోవచ్చో కూడా నేను చూపిస్తాను. అయితే ఈ ఆకుల వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. వీటిని మనం ఎర్లీ మార్నింగే మూడు వంతులు వాటర్ వేసేసి ఆకులు వేసి ఒక వంతు అయ్యే వరకు ఆ వాటర్ దగ్గరికి అయిన తర్వాత దాన్ని తాగడం వల్ల మనకి జలుబు, రొంప ఇట్లాంటి సమస్యలు కూడా పోతాయి. ఊపిరితిత్తుల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయండి. ఇంకా నెక్స్ట్ ఎట్లా ప్రిపేర్ చేద్దాము అంటే ముందు బజ్జీల కోసం మనం పిండిని కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్, అంటే మనకి ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం తగినంత వాటర్ వేసుకొని బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం కలుపుకుంటే సరిపోతుందండి. అంటే మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనం బజ్జీలకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అట్లా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం డీప్ ఫ్రై కోసము తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చిన్న టిప్ అండి, మనకి ఆయిల్ పీల్చుకోకుండా ఉండాలి అంటే కొంచెం సాల్ట్ అయితే వేయాలి మరిగేటప్పుడు, బజ్జీలు ఆయిల్ లాక్కోకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, వామాకులను ఇట్లా మనం అందులో డిప్ చేస్తూ వేసేసుకోవాలి. ఇంకంతేనండి, వామ్ బజ్జీలు అనేవి మనకి చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ వామాకులు అనేది మనం ఇట్లా వాటర్ తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇట్లాంటివి కూడా తగ్గుతాయండి. అదేవిధంగా ఫ్యాటీ లివర్ ఉన్నవారు కూడా ఈ వామ్ వాటర్ తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటారన్నమాట. ఎందువల్లంటే దీనివల్ల అంత మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఆ బెనిఫిట్స్ తెలియకుండానే మనం వీటన్నిటిని కూడా వాడుతూ ఉంటాము. కానీ ఇంకా తెలుసుకొని వాడితే ఇంకా చా ఎక్కువగా వాడాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వాటర్లో ఉంచేసుకొని మనం వీటిని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆ వాటర్ తాగినా మంచిదన్నమాట. ఇప్పుడు ఇవి కొంచెం చూడండి, మళ్ళీ అవి వేయినవన్నీ తీసేసుకున్నాను కదా, మళ్ళీ డిప్ చేసుకుంటూ మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్ని బజ్జీలని వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం బాగా వేయించేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ మనం వేయించుకోవాలి. ఇట్లా వేయి వేయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, అదేవిధంగా టేస్టీగా ఉంటాయి. లోపల ఉన్నటువంటి ఆకు కూడా ఉడికి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ కూడా మనకి వేగిపోయాయి. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి, మనకి వామాకుతో bajjilu రెడీ అయిపోయాయి అనమాట. అజ్వీర్ లీవ్స్ అని కూడా అంటారు వీటిని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.